రాహుల్ గాంధీ దేశం కోసం పనిచేస్తున్నారని కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. సిద్దిపేటలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. మన వాళ్ళు ఇతర దేశాల్లో పెత్తనం చేయవచ్చు, కానీ సోనియా గాంధీ ఇక్కడ పెత్తనం చేస్తే తప్పేముందని అన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏడాదిలో రైతు భరోసా కింద ముప్పై వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని ఆయన చెప్పారు. ఏడాదిలో బీఆర్ఎస్ హయాంలో ముప్పై వేల కోట్ల రూపాయలు ఇస్తే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటానని మైనంపల్లి హనుమంతరావు సవాల్ చేశారు. కాంగ్రెస్ పార్టీలో కోవట్లు తీరు మార్చుకోవాలన్నారు. లేదంటే చర్యలు తప్పవని హెచ్చరించారు.
వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఫస్ట్ ఫౌండేషన్ మీరు రేపు లోకల్ బాడీస్ లో మన సత్తా చూపించుకునే అవసరం ఉంది. మీరు ఎవరైనా పర్సనల్ వచ్చినప్పుడు మేము టైం ఇవ్వకపోతే మీరు మాట్లాడవచ్చు, కానీ టైం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేమందరం ఇక్కడ ఉన్న నాయకులం అందరం మీకు టైం ఇస్తాం, మీకోసం కృషి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మరోసారి చెప్తా ఉన్నా, సోషల్ మీడియాలో ఇక ముందు ఏదైనా పార్టీకి వ్యతిరేకంగా పెట్టినా చాలా సీరియస్ యాక్షన్ ఉంటది, దానికి కాంప్రమైజ్ ఉండదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రేపు వచ్చే ప్రభుత్వంలో కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉంటాడని చెప్పి కూడా మీ అందరికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.